హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
శోభన్ బాబు, శ్రీదేవి, జయప్రద ప్రధాన పాత్రల్లో నటించిన 'దేవత' సినిమా రివ్యూ. 1982లో విడుదలైన ఈ చిత్రం కె. రాఘవేంద్రరావు దర్శకత్వంలో భారీ విజయం సాధించింది. ఎమోషన్స్, సెంటిమెంట్ ప్రధానంగా సాగే కథ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. టాలీవుడ్ అందాల నటుడు, సోగ్గాడు శోభన్ బాబు, అతిలోక సుందరి శ్రీదేవి, జయప్రద కాంబినేషన్ రూపొందిన సినిమా దేవత. దర్శకేంద్రుడు కె. రాఘవేంద్రరావు దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రాన్ని సురేష్ ప్రొడక్షన్స్ పతాకంపై డి. రామానాయుడు నిర్మించారు. 1982 సెప్టెంబర్ 10న ఘనంగా విడుదలైన దేవత భారీ సక్సెస్ను సాధించింది. ఆ ఏడాది రిలీజ్ అయిన సినిమాలన్నింటిలో భారీ కలెక్షన్స్ సాధించి టాప్ గ్రాసర్స్లో ఒకటిగా నిలిచింది. గతంలో దేవత టైటిల్తో రెండు సినిమాలు వచ్చినా ఈ సినిమా తెలుగు ప్రేక్షకులను ఎంతగానో మురిపించింది. ఎమోషన్స్, సెంటిమెంట్ ప్రధానంగా తెరకెక్కిన దేవత ఫ్యామిలీ ఆడియన్స్ను కన్నీరు పెట్టించింది. ఒక ఊరిలో ధనవంతుడైన అబ్బాయి రాంబాబు పట్నంలో లా చదువుతుంటాడు. అదే ఊరిలో ఇద్దరు అక్కాచెల్లెళ్లు జానకి, లలిత కూడా నివసిస్తుంటారు. వీరికి తల్లీ తండ్రి లేకపోవడంతో ఎంతో అన్యోన్యంగా ఉంటారు. లలితను జానకి అల్లారుముద్దుగా చూసుకుంటుంది. ఇక ఈ ఇద్దరు అనాథలను ఆ ఊరి ప్రెసిడెంట్ నరసయ్య కాపాడుతూ ఉంటాడు. ఇక రాంబాబు, లలిత ప్రేమించుకుంటారు. రాంబాబు తల్లి మాత్రం తనకు చేదోడుగా ఉన్న లలిత అక్క జానకితో రాంబాబు పెళ్లి చేసి తన కోడలుగా చూసుకోవాలని అనుకుంటుంది. తన కోసం చిన్నప్పటి నుంచి ఎన్నో త్యాగాలు చేసిన జానకి కోసం తాను ప్రేమించిన రాంబాబును త్యాగం చేస్తుంది లలిత. దేవత సినిమా కథలో అక్క జానకిని రాంబాబు పెళ్లాడాలంటే తాను మరొకరిని పెళ్లాడాలని నిర్ణయించుకుంటుంది. తనను ఎప్పటినుంచో ప్రేమిస్తున్న విలన్ కామేశాన్ని పెళ్లాడుతుంది. ఈ క్రమంలో కామేశం ఓ మర్డర్ చేసి జైలుకు వెళ్తాడు. ఈలోపు రాంబాబు లలిత చేసిన పని తట్టుకోలేక తల్లి చెప్పినట్టుగా జానకిని పెళ్లాడతాడు. కాని ఆమెతో కాపురం చేయకుండా దూరంగా ఉంచుతాడు. తన కాపురాన్ని పట్నానికి మార్చుతాడు. అక్కడ లాయర్గా ప్రాక్టీస్ పెడతాడు రాంబాబు. ఈలోపు లలిత ఓ బాబుకు జన్మనిస్తుంది. లలితకు బాబు ఎవరివల్ల జన్మించాడు? కామేశాన్ని లలిత్ ఎందుకు చంపేస్తుంది? అసలు నిజం తెలిసిన జానకి చెల్లికోసం చేసి అతిపెద్ద త్యాగం ఏంటి? ఇలా దేవత కథను అద్భుతమైన మలుపులతో తెరకెక్కించారు రాఘవేంద్రరావు. ఫ్యామిలీ ఆడియన్స్తో పాటు యూత్కు కూడా కనెక్ట్ అయ్యే విధంగా తెరకెక్కింది దేవత సినిమా. అప్పటి ప్రేక్షకుల్లో యమా క్రేజ్ ఉన్న శోభన్ బాబు, శ్రీదేవితో అద్భుతం చేశాడు దర్శకుడు. 45 ఏళ్ల వయసులో 19 ఏళ్ల శ్రీదేవితో డ్యూయెట్లు పాడుతూ, రొమాన్స్ చేస్తూ ప్రేక్షకులను ఉర్రూతలూగించారు. మొదటి భాగమంతా ప్రేమకథ, సరదా సన్నివేశాలు, రొమాన్స్తో అలరించి, మురిపించారు. ఇక సెకండాఫ్లో మాత్రం సెంటిమెంట్, ఎమోషనల్ సీన్స్తో కంటతడి పెట్టించారు. అక్కా చెల్లెళ్ల త్యాగం, ఇద్దరు హీరోయిన్లు, తల్లి మధ్యలో నలుగుతూ ఎవరి మనసు నొప్పించకుండా కొనసాగిన రాంబాబు పాత్ర ఎంతగానో ఆకట్టుకుంటుంది. శ్రీదేవి గ్లామర్ దేవత సినిమాకు సరికొత్త అందం తీసుకొచ్చింది. జయప్రద త్యాగం ప్రేక్షకుల మనసును కరిగించింది.
సీనియర్ నటీనటులతో, నవరసాల స్టోరీతో స్క్రీన్ ప్లేను ఆ కాలానికి తగ్గట్టుగా వండి వడ్డించారు దర్శకేంద్రుడు. ఈ సినిమాలో శోభన్ బాబు, శ్రీదేవి, జయప్రదతో పాటు రావు గోపాలరావు, మోహన్ బాబు, నిర్మలమ్మ, పుష్పలత, నగేష్, రమాప్రభ, సారథి, మమత, గిరిజారాణి, జయవాణి, జానకి తదితరులు నటించారు. ఒకరు తక్కువ, ఇంకొకరు ఎక్కువ అన్నది లేదు. ప్రతి ఒక్కరు తమ పాత్రలకు తగ్గట్టు నటనతో ఆకట్టుకున్నారు. శోభన్ బాబు ప్రేమ సన్నివేశాలతో పాటు సెంటిమెంట్ను కూడా అద్భుతంగా పండించారు. శ్రీదేవి లలిత పాత్రలో గ్లామర్తో ఆకట్టుకోగా, జయప్రద పర్ఫార్మెన్స్, మరీ ముఖ్యంగా క్లైమాక్స్లో ఆమె నటన ఏడిపించింది. విలన్ పాత్రలు పోషించే రావుగోపాలరావును ఈ సినిమాలో మంచి మనిషిగా చూపించారు. యంగ్ విలన్గా మోహన్ బాబు ఆకట్టుకున్నాడు. ఇక నిర్మలమ్మ నటన గురించి ఏం చెప్పినా తక్కువే అవుతుంది. నగేష్, రమప్రభ మధ్య కామెడీ గిలిగింతలు పెట్టించింది. ఇతర నటీనటులు తమ పాత్రల పరిధిమేరకు అద్భుతంగా నటించి మెప్పించారు. ఈ సినిమా ఇంత అద్భుతంగా రావడంలో దర్శకుడు రాఘవేంద్రరావు పాత్ర ప్రముఖంగా చెప్పాలి. ఆయన దర్శకత్వంలో నవరసాలు ఉంటాయి. ఒక పక్క ఘాటు రొమాన్స్ను చూపిస్తూనే, మరోవైపు ఎమోషనల్గా ఏడిపించేస్తాడు దర్శకుడు. మధ్య మధ్యలో కామెడీ టచ్ ఇచ్చి నవ్వుల్లో ముంచెత్తుతాడు. రాఘవేంద్రరావు స్క్రీన్ ప్లేలో ఆ పవర్ ఉంటుంది. అది దేవత సినిమాకు బాగా వర్కౌట్ అయింది. ఇక దేవత సినిమాకు మరో బలం సత్యానంద్ మాటలు. ప్రతి డైలాగ్లో ఆ వెయిట్ కనిపిస్తుంటుంది. ఇక ఆత్రేయ, వేటూరి పాటల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దేవత సినిమా మాత్రమే హిట్ అవ్వలేదు. ఈ సినిమా సంగీతం కూడా సెపరేట్ సక్సెస్ను సాధించింది. చక్రవర్తి స్వరకల్పన శ్రోతలను మంత్రముగ్ధులను చేసింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే దేవత సినిమాలో వెల్లువొచ్చి గోదారమ్మ పాట ఇప్పటికీ ప్రముఖంగా వినిపిస్తూనే ఉంటుంది. ఈ తరం యువతను కూడా ఆ పాట ఆకట్టుకుంది. ఈ మధ్య కాలంలో వరుణ్ తేజ్ నటించిన గద్దలకొండ గణేష్ సినిమాలో ఈ సాంగ్ను రీమిక్స్ చేయడం విశేషం. ఈ పాట ఒక్కటే కాదు, కుడికన్ను కొట్టగానే, ఎండావానా నీలాడాయి, చీరకట్టింది సింగారం, చల్లగాలి చెప్పింది లాంటి పాటలన్నీ మ్యూజిక్ లవర్స్ను అలరించాయి. దేవత సినిమా 19 కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. అప్పటి వరకు కాస్త నష్టంలో ఉన్న సురేష్ ప్రొడక్షన్స్ను లాభాల బాట పట్టించింది దేవత సినిమాలు. ఈ మూవీ విజయం వల్ల రెట్టింపు ఉత్సాహంతో పనిచేశారు రామానాయుడు. దేవత సినిమాను పలు భాషల్లో రీమేక్ కూడా చేశారు. హిందీలో సురేష్ సంస్థనే తోఫా పేరుతో కె. రాఘవేంద్రరావు దర్శకత్వంలోనే ఈ సినిమాను రీమేక్ చేశారు. జితేంద్ర, శ్రీదేవి, జయప్రద కాంబోలో నిర్మించగా, అక్కడ కూడా మూవీ హిట్ అయింది. ఇక తమిళంలో మోహన్, రాధిక, ఊర్వశి కాంబినేషన్లో దైవపిరవి పేరుతో ఈ సినిమాను రామానాయుడు నిర్మించారు. తమిళనాట కూడా ఈ మూవీ సూపర్ హిట్ అయింది. సురేష్ ప్రొడక్షన్స్కు దేవత సినిమా మూడు భాషల్లో కాసుల వర్షం కురిపించింది. ఇక ఈ అద్భుతమైన సినిమా యూట్యూబ్లో అందుబాటులో ఉంది. దేవత సినిమాను అక్కడ ఫ్రీగా చూడవచ్చు. శోభన్ బాబు, శ్రీదేవిల రొమాన్స్, కె. రాఘవేంద్రరావు దర్శకత్వంతో దేవత ఒక అద్భుతమైన సినిమాగా నిలిచింది. కుటుంబ విలువలు, భావోద్వేగాలతో కూడిన కథ ప్రేక్షకులను కట్టిపడేసింది. ఈ చిత్రం తెలుగు సినిమా చరిత్రలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకుంది.